ఆయన కేసీఆర్ బద్ధశత్రువు. టీఆర్ఎస్ అంటేనే అగ్గిమీద గుగ్గిలమవుతాడు. గులాబీ కండువా చూస్తేనే గయ్యుమంటాడు. హరీష్ రావు నీడ కనపడినా కరిచేస్తాడు. అలాంటి నాయకుడు ఇప్పుడు కేసీఆర్కు జై కొట్టడానికి సై అంటున్నాడు. టీఆర్ఎస్ పైన గెలిచినా ఆయన ఆ పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి రెడీ అయ్యారు. ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి టీఆర్ఎస్కు పరోక్షంగా సంకేతాలు పంపుతున్న ఈ ఎమ్మెల్యే పైన కేసీఆర్ కనికరం చూపించారు. పార్టీ మారనంటూ బిడ్డపైన ఒట్టేసిన ఆయన ఇప్పుడు ఒట్టు తీసి గట్టు మీద పెట్టనున్నారు. సంగారెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యే జగ్గారెడ్డి టీఆర్ఎస్లో చేరడానికి సన్నాహాలు చేసుకుంటున్నారు. త్వరలోనే ఆయన మళ్లీ గులాబీ కండువా కప్పుకోనున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ టీఆర్ఎస్లో చేరనంటూ ప్రతిరోజు బల్లగుద్ది చెబుతున్న జగ్గారెడ్డి తనవి వట్టి మాటలేనని నిరూపించుకున్నారు. తన రాజకీయ ప్రస్థానాన్ని టీఆర్ఎస్ నుంచే ప్రారంభించిన ఆయన గతంలో ఆ పార్టీ తరపున ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అయితే వైఎస్ రాజశేఖర్ రెడ్డి సూచనల మేరకు కేసీఆర్ పైన తిరుగుబాటు చేసి ఆయనకు బద్ద వ్యతిరేకిగా మారారు. చంద్రశేఖరరావు పైన తీవ్ర వ్యాఖ్యలతో ప్రతిరోజు జగ్గారెడ్డి చెలరేగిపోయేవాడు. తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా కూడా ఆయన తన గళాన్ని వినిపించారు. కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో కూడా జగ్గారెడ్డి రెచ్చిపోయాడు. అయితే తెలంగాణ వచ్చిన మొదటి ఎన్నికల్లో సంగారెడ్డి నుంచి పోటీ చేసిన జగ్గారెడ్డి టీఆర్ఎస్ అభ్యర్థి చింతా ప్రభాకర్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత మెదక్ ఉప ఎన్నికల్లో పోటీ చేయడం కోసం కాంగ్రెస్కు గుడ్ బై చెప్పి బీజేపీలో చేరిన ఆయన మరోసారి టీఆర్ఎస్ చేతిలో పరాజయం పొందారు. బీజేపీలో వర్కౌట్ కాదన్న విషయం తేలిపోవడంతో మళ్లీ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో సంగారెడ్డి నుంచి కాంగ్రెస్ తరపున విజయం సాధించారు. అయితే రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం రావడంతో ఆయన గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లయింది. అభివృద్ధి కోసం తాను కేసీఆర్ను విమర్శించనంటూ ప్రకటనలు ప్రారంభించిన జగ్గారెడ్డి నెమ్మది నెమ్మదిగా తన స్టాండ్ను మార్చుకుంటూ వస్తున్నారు. తాజాగా రైతులకు మద్దతు ధర కల్పిస్తే కేసీఆర్కు గుడి కట్టిస్తానని కూడా ఆయన ప్రకటించారు. దీంతో కాంగ్రెస్లో ఆయన కథ కంచికి చేరినట్లు అర్థమవుతోంది. తన కూతురు కాంగ్రెస్లోనే కొనసాగాలని స్పష్టం చేయడంతో తాను పార్టీ మారడం లేదని ఇటీవలే ఆయన చెప్పుకొచ్చారు. మెదక్ ఉమ్మడి జిల్లాలో వంటేరు ప్రతాప్ రెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి లాంటి సీనియర్ నేతలు టీఆర్ఎస్లో చేరిపోవడంతో జగ్గారెడ్డి కూడా ఆ దారి పట్టినట్లు తెలుస్తోంది. మొత్తానికి జగ్గారెడ్డి లాంటి ఫైర్ బ్రాండ్ పార్టీని వదలడం కాంగ్రెస్కు గట్టి ఎదురుదెబ్బగానే చూడాల్సి ఉంటుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.